చాలా మంది పొరపాట్లు చేస్తున్నారు కొంతమంది పడక కూడా దేకుండా పడక మీదనే కూర్చొని ప్రార్థనలు చేస్తున్నారు దిగు పడక దిగు బెడ్ మీద కాదు ప్రార్థన చేయాల్సింది బెడ్ మీద కాదు మోకరించాల్సింది దిగు పడక దిగు ప్రార్థన స్థుతి ఈ రెండు మల్ని బలపరచగలిగినది ఎవరి ఇంట్లో ప్రార్థన ఉంటే వాళ్ళు బలపరచబడతారు ఎవరి నోట స్థుతి ఉంటే వారు బలపరచబడతారు ఎవరి గృహంలో ప్రార్థన ఉంటే ఆ గృహాలు దీవించబడతాయి ప్రార్థనని ఇంట్లో ఉంటే ప్రార్థన గోపురం ఇంట్లో ఉంటే ప్రార్థన జీవితం ఇంట్లో ఉంటే ప్రార్థన అనుభవం ఇంట్లో ఉంటే శత్రుని ఇంటి మీద దాడి చేస్తాడా ప్రార్థన ఉంటే బలహీనరాలు అవుతావా ప్రార్థన ఉంటే బలహీనుడు అవుతావా అవో ప్రార్థన ఎక్కడ ఉంటుందో అక్కడ నువ్వు బలవంతుడుగా ఉంటావు ప్రార్థన ఏ గృహములో ఉన్నా ఆ గృహము ఓడిపోదు పొద్దులేసి ముద్దాడొద్దు మోకరింపచింది నీ పిల్లల మోకాల మీద ఉంటే దేవుడే నీ పిల్లల విషయంలో జోక్యము చేసుకుంటాడు ఏ ఇంట్లో ప్రార్థన ఏ ఇంట్లో స్థుతి ఉంటుందో ఆ రెండు ఉన్న ఇల్లు బలపరచబడుతుంది